నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం బొమ్మాయిపల్లి గ్రామం సాకల లక్ష్మయ్య 60 సంవత్సరాలు. ఈయనకి మతిస్థిమితం లేదు. ఇతనికి ఇద్దరు కూతుళ్ళు. పెళ్ళయి అత్తగారిట్లకు వెళ్లారు. అతని పరిస్థితి గురించి అమ్మఒడికి సమాచారం ఇవ్వగా అమ్మఒడి పద్మనాభ నాయుడు లక్ష్మయ్య ఇంటికి వెళ్లి అతని పరిస్థితిని చూసి పద్మనాభ నాయుడు తన బృందం నవీన్ రెడ్డి, కల్పన, లలిత వెళ్లి లక్ష్మయ్య కుమార్తెల సమక్షంలో అమ్మఒడికి తీసుకొచ్చి పునరావాసం కల్పించారు. అమ్మఒడి సేవలను గ్రామస్తులు అభినందించారు.
పోయేసి ఒక పూట అక్కుదో వ్యాన్ అవుతున్నాము. వ్యాన్లో పోయి మళ్ళీ వచ్చుకొచ్చి వదిలేస్తాం మేమే.
ఒళ్ళు చూసుకొనే చెప్తాను. అది వస్తుంది కదా గాయత్రి ఎత్తుకొని మీ గురించే కదా చూస్తాను అది ఇక్కడ. వస్తాను పదా,
వస్తాంది
వస్తాను పద గాయత్రి.
గాయత్రి అక్క రాక సెలైన్ ఎక్కించుకొని వచ్చుకొచ్చి వదిలేస్తాం మళ్ళీ రాక. వస్తా.
వస్తా ఉంది ఒక సోపు ఉంది. రాకుండా పోలే కదా ఎవరు, రాకుండా ఎట్లా పోతారు?
గుడ్డలు ఎత్తుకు రావద్దా? నీకు ఇంజక్షన్ వేయాలా? ఎన్ని పనులు ఉన్నాయా?
మా మనస్ఫూర్తిగా చేస్తామని బలంగా చెప్తున్నాం.
నా పేరు గాయత్రి. మా నాన్నకి మతిస్థిమితం లేదు, లక్ష్మయ్య గారికి. మా నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇక్కడ చేర్పిస్తాను.